Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఇది వచ్చేసి ఒక 2 year back memory అని చెప్పొచ్చు. మేము యూకేకి వచ్చిన 1 year తర్వాత ఫస్ట్ టైం లండన్కి వెళ్ళిన వీడియో. సో ఫోన్ అంతా క్లీన్ చేస్తూ ఉంటే కనిపించింది. సరే ఇక ఒక మంచి టెంపుల్ని చూపించినట్టు ఉంటుంది అండ్ నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటున్నట్టు ఉంటుంది అని చెప్పి అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాము. మేము 2021 December 27 యూకేకి అయితే వచ్చాము. ఈ టెంపుల్కి వెళ్ళింది 2024 March or ఏప్రిల్లో అయితే వెళ్ళాము. అసలుకి అంటే అప్పటి వరకు లండనే చూడలేదు, లండన్ చూడాలి లండన్ చూడాలి అని అనుకుంటూ ఉన్నాము. సో ఫైనల్గా స్ప్రింగ్ టైం అప్పుడు ఫిబ్రవరి నాకు తెలిసి మార్చ్ ఏప్రిల్ ఆ టైం అప్పుడు అనుకుంటాను. అప్పుడైతే ఫస్ట్ టైం లండన్కి అయితే వెళ్ళాము. అది కూడా అమ్మవారి టెంపుల్కి. టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టమైన ప్లేసు. ఎక్కడికి వెళ్ళడానికైనా బద్దకిస్తానేమో కానీ షాపింగ్కి వెళ్ళడానికి కానీ ఇంకెక్కడికి ఏ ప్లేస్కైనా కానీ అబ్బా వద్దులే అని అనిపిస్తుందేమో కానీ టెంపుల్ అంటే మాత్రము వెళ్ళాలి అన్న ఆలోచన తప్పితే వెళ్ళకూడదు అన్న ఆలోచనే రాదు. నాకైతే అంత ఇష్టమైన ప్లేసు. నాకు ఎందుకో తెలియదు కానీ టెంపుల్కి వెళ్ళాము అని అంటే ఇంకా అంత ప్రశాంతత, ఎంత ఇదిగా ఉన్నా కానీ అన్నీ ప్రశాంతంగా అండ్ అంత పాజిటివ్గా అయిపోయే ప్లేస్ ఏదన్నా ఉంది అంటే నా వరకు మాత్రము అది టెంపులే. సో అందుకోసమని అంత ఎక్సైట్మెంట్ అయితే వెళ్తున్నాము. అండ్ ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం మా బుడ్డోడు ట్రైన్ జర్నీ చేస్తున్నాడు. మా బుడ్డోడికి అప్పుడు 2 years complete అయింది, థర్డ్ ఇయర్. అప్పటి వరకు కూడా బుడ్డోడు కార్ జర్నీ అండ్ ఇక్కడికి వచ్చేటప్పుడు ఫ్లైట్ జర్నీయే చేశాడు. కానీ ఈ ట్రైన్ జర్నీ అనేది అయితే చేయలేదు కదా. ఎంత ఎక్సైట్మెంట్తో ఫీల్ అవుతాడో అండ్ మనుషులందరినీ ఒకేసారి అట్లా గుంపులుగా చూస్తాడు కదా, ఏడుస్తాడేమో అని అనుకున్నాము. కానీ అలా ఏం లేదు, మంచిగా అయితే ఎంజాయ్ చేశాడు. సో మేము ఉండే ప్లేస్ దగ్గర నుంచి వెళ్ళడానికి 2 ట్రైన్స్ అయితే మారాలి. ఫస్ట్ మేము ఉండే దగ్గర నుంచి వచ్చేసి ప్యాడింగ్టన్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి మేము ట్యూబ్ ట్రైన్ ఎక్కి ఈస్ట్ హ్యామ్కి అయితే వెళ్తాము. ఈస్ట్ హ్యామ్లోనే ఉంది మహాలక్ష్మమ్మ టెంపుల్. అండ్ ఈస్ట్ హ్యామ్ వచ్చేసి మినీ ఇండియా అని అంటూ ఉంటారు. సో దాన్ని చూడడానికి కూడా మేమైతే చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాము. ఈ అండర్ గ్రౌండ్ ట్రైన్ యొక్క స్పెషాలిటీ ఏమిటంటే చాలా ఫాస్ట్గా అయితే వెళ్తూ ఉంది. అంటే మనకి ఒక 5 మినిట్స్లోనే అలా ఎక్కి ఇలా దిగేసామా అన్నట్లు అనిపిస్తుంది, అంత ఫాస్ట్గా అయితే వెళ్తుంది. సో బాగా అనిపించింది. అండర్ గ్రౌండ్ జర్నీ అయితే మాకు. సో ఫైనల్గా ఈస్ట్ హ్యామ్కి అయితే వచ్చేసాము. స్ప్రింగ్ అండ్ that కూడా ఎండ ఉండింది. సో ఆ ఎండ ఉండబట్టే ఏమో కానీ ఈ సెటప్ ఈస్ట్ హ్యామ్లో అదంతా చూసిన తర్వాత ఒక్కసారిగా నాకైతే ఇండియా గుర్తొచ్చింది. అబ్బా అంటే ఒక అబ్రాడ్ అంటే దాని కల్చర్ అలా వేరుగా ఉంటుంది కదా, ఆ మైండ్లో ఆ సెట్ ఆఫ్ పిక్చర్ అనేది. ఇక్కడ చూసిన తర్వాత మన ఇండియాలో అలాగే షాప్స్ బయట పెట్టి అలా అమ్ముతూ ఉంటే అబ్బా నిజంగానే ఇది ఇండియా అనిపించింది. అండ్ ఈ ప్లేస్తో అన్నీ మన ఇండియన్కి సంబంధించిన షాప్స్ అన్నీ ఉంటాయి. లైక్ గోల్డ్ కానివ్వండి, క్లాతింగ్ కానివ్వండి, అండ్ హోటల్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మన ఇండియన్స్కి సంబంధించినవి అయితే ఉంటాయి. సో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు వస్తే మాత్రము. సో అలా నాకైతే ఇండియా చూసినట్టు అనిపించింది. సో ఫస్ట్ టెంపుల్కి వెళ్ళేసి తర్వాత షాప్స్ ఎక్స్ప్లోర్ చేద్దాంలే అనుకున్నాము. అందుకోసం అని చెప్పేసి షాప్స్ ఏం చూడకుండా ముందైతే వచ్చింది టెంపుల్ కోసం కదా అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి చూసారా టెంపుల్ ఆర్కిటెక్చర్ సేమ్ మన ఇండియాలో ఉన్నట్టే అయితే ఉండింది. నేను ఇప్పటి వరకు యూకేలో స్కందవేల్ టెంపుల్కి వెళ్ళాను, బర్మింగ్హామ్ టెంపుల్కి వెళ్ళాను, అండ్ ఈ మహాలక్ష్మమ్మ టెంపుల్కి వెళ్ళాను. ఇవి మూడు మన ఇండియన్ ఆర్కిటెక్చర్ లాగే ఉంటాయి, మన ఇండియాలో చూస్తాం కదా ఆ టెంపుల్స్ లాగే ఉంటాయి. ఇక రిమైనింగ్ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి కదా, సాయిబాబా గుడి అండ్ సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఇలాంటి టెంపుల్స్ అన్నీ కూడా ఒక హాల్ తీసుకొని ఆ హాల్లో మెయింటైన్ చేస్తుంటారు. కానీ ఇలాంటి ఆర్కిటెక్చర్ అయితే ఉండదు అసలుకి. ఇలా ఆ అమ్మవారి ఆర్కిటెక్చరు, గోపురం ఇదంతా చూడగానే సో ఇండియాలో గుడికి వచ్చాము అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే, అంత బాగుండింది. అండ్ ఈ టెంపుల్ 1989లో కట్టారంట. సో అప్పటి నుంచి కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా బాగా మెయింటైన్ చేస్తున్నారు అని అనిపించింది నాకైతే, అంత బాగుంది టెంపుల్ మెయింటెనెన్స్. సో వెళ్ళగానే మంచిగా దేవుడి దర్శనం అయితే జరిగింది. అండ్ ఈ గుళ్ళో పిల్లలకి చెవులు కూడా కుడతారు అని అంట. మా బుడ్డదాన్నప్పుడు కుట్టియాలి అని చూసాము, కాకపోతే మళ్ళీ ఒకవేళ కుడతారో కుట్టారో ఏమోలే ఎట్లా అవుతుందో అన్న అనుమానంతో కనీసం ట్రై కూడా చేయలేదు. ఇక్కడ పిల్లలకి చెవులు కుట్టించుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్నదానము, అన్నదానం కాదు అన్నప్రసన్న అలాంటివి కూడా బుక్ చేసుకుంటే ముందే అయితే చేస్తారంట. సో మంచిగా బుక్ చేసుకొని చేయించుకోవచ్చు ఇక్కడే, ఎలాంటి భయం లేకుండా. అండ్ మేము వచ్చిన రోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిది షష్ఠి అంట. సో ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామికి పల్లకి సేవ ఉండింది. సో అందుకోసం అని చెప్పేసి గుడిలో మంగళవాద్యాలతో ఎంత కళగా ఉండిందంటే టెంపుల్ అంత కళగా ఉండింది. అండ్ మెయిన్ వచ్చేసి ఈ టెంపుల్ లక్ష్మీనారాయణ టెంపుల్. సో అలా మెయిన్ అలా ఉండేసి తర్వాత ఒక్కొక్క దగ్గర అమ్మవారు, ఈ శివయ్యది, గణేష్ది, సో అలా ఒక్కొక్కరిదైతే మొత్తం ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, గణేష్ది, రాముల వారిది, ఇలా ఒక్కొక్కరిదైతే ఉండింది. సో మెయిన్ అక్కడ అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇక్కడ అన్నిటికీ వచ్చి చుట్టూరా అందరికీ దర్శనం చేసేసుకొని దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. సో అలా మంచిగా అన్నిటినీ దర్శనం చేసేసుకున్నాము. సో దర్శనం చేసేసుకున్న తర్వాత అక్కడ సుబ్రహ్మణ్య స్వామి తిథి షష్ఠి తిథి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి పూజ అయిపోయిన తర్వాత పల్లకి సేవ అయితే ఉంటుంది. సో ఆ పూజ అయిపోయిన తర్వాత పల్లకి సేవకి పల్లకి మోసే భాగ్యం ఉంటే పల్లకిని మోద్దాము అని అయితే వెయిట్ చేస్తున్నాము. సో పూజ అంతా అయితే మంచిగా అయిపోయింది. అసలుకి అంటే ఆ మంగళవాద్యాలు అవి వింటేనే అసలు ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే అంత పాజిటివ్ వైబ్స్ వస్తాయి. నాకైతే గుడి దగ్గరుంటే బాగుంటుంది, అయినా రోజు వెళ్ళొచ్చు అని అనిపిస్తూ ఉండింది. ఇక్కడ శివయ్య, సో అట్లా అందరూ ఉంటారు, అందరినీ చక్కగా దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారు ఇలా అందరూ అయితే ఉంటారు. సో అన్నీ దర్శనం చేసేసుకొని ఇక సుబ్రహ్మణ్య స్వామి పల్లకి సేవకైతే రెడీ అవుతూ ఉంది. అంటే ఇక్కడ పల్లకి సేవకి కూడా ముందుగా రాయించుకోవచ్చేమో, నాకైతే మేమైతే కనుక్కోలేదు, ఎందుకంటే మాకు దూరం కదా, సో అవ్వదు అని చెప్పేసి కనుక్కోలేదు. ఒకవేళ దగ్గరే ఉన్న వాళ్ళకి ఏమన్నా ముందు రాయించుకుంటే ఆ తిథుల్లో ఏమన్నా చేస్తారో లేకపోతే స్పెసిఫిక్ వాళ్ళకే చేస్తారో అయితే మాకు తెలియలేదు. కానీ సాటర్డే అవ్వబట్టి రష్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఇక్కడ పల్లకి సేవ చేయడానికైతే ఇక అంతా సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. లక్కీగా అంటే ఎవరు ఇక్కడ ఇండియాలో అయితే మామూలుగా పల్లకి సేవ చేయించుకునేటప్పుడు ఎవరైనా కానీ అవకాశం అయితే ఇస్తారు ఒక చుట్టూ తిరగడానికి, అలా ఉంటుంది. మరి ఇక్కడ ఇస్తారో ఇవ్వరో ఏమంటారో, వాళ్ళు స్పెసిఫిక్గా చేయించుకున్నారు కదా మనల్ని టచ్ చేయనీయరేమో అని అనుకుంటూ ఉన్నాము. కానీ అలా ఏం లేదు, ఇక్కడ కూడా మంచిగా అవకాశం అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి బంగారు రథం అంట, మరి గోల్డ్ ప్లేటెడో తెలియదు, రియల్ గోల్డో తెలియదు, గోల్డెన్ రథం అని అయితే రాసున్నారు. సో టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే టెంపుల్ బాగా నచ్చింది. సేమ్ ఇండియాలో గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఏ ఫీలింగ్ అయితే వస్తుందో అదే ఫీలింగ్ అనిపించింది నాకైతే. సో మంచిగా దర్శనం అయితే అయిపోయింది. అప్పటికే 1:30 ఎంత అయిపోయింది టైము. మా బుడ్డోడికి ఆకలేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ తినేస్తూ ఉన్నాడు. మా బుడ్డోడు అసలుకి ఎంత పెద్దోడు అయిపోయాడా అనిపిస్తుంది. ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు మా బుడ్డోడు చూసుకుంటే అప్పుడు చాలా బుడ్డోడు, ప్రతి దానికి కూడా చికాకు పెట్టేవాడు, అలా ఉండేది. ఇప్పుడు అసలుకి ఎంత చేంజ్ అయ్యాడా అని అనిపిస్తూ ఉంది బుడ్డోని. సో ఇక్కడ ఈస్ట్ హ్యామ్ కదా, మన ఇండియన్ హోటల్స్ చెప్పాను కదా, ఇండియన్ షాప్స్ అన్నీ అయితే ఉంటాయి. ఒక అంటే ఇక్కడ మన షాప్స్ చూస్తుంటే అదొక ప్రౌడ్ అనాలో ఇంకేమనాలో నాకు తెలియదు, కానీ అబ్బా మనవి ఉన్నాయి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే ఇవన్నీ చూస్తున్నప్పుడు, గోల్డ్ షాప్ కానీ ఇవన్నీ చూసినప్పుడు. సో మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు ఈ లండన్లోని మహాలక్ష్మమ్మ టెంపుల్కి రావడం అనేది. ఈస్ట్ హ్యామ్లో ఉంది ఇదైతే. సో అలా మంచిగా టెంపుల్ అయిపోయిన తర్వాత ఆకలిస్తుంది అని చెప్పేసి దగ్గరలో ప్యారడైజ్ హోటల్ ఉంటే ఇక్కడికైతే వచ్చాము. సో అందరూ ఇంకా దర్శనం అయిపోయింది కదా, బిర్యానీ తినాలి అని అన్నారు. ఈ హోటల్లో కూడా అసలుకి అంటే అప్పటి వరకు తెలుగుని చూడకుండా ఉన్న మేము అందరూ తెలుగులోనే మాట్లాడుతుంటే అబ్బా అందరూ మన వాళ్ళనే ఉన్నారు అని అనిపించింది మాకైతే. సో బిర్యానీ చాలా వరస్ట్గా అయితే ఉండింది, మాకైతే నచ్చలేదు, వేస్టే అనిపించింది ఫుడ్ పెట్టింది. ఫస్ట్ టైము ఇక్కడ హోటల్లో మాకు 4 మెంబర్స్ ఏం తింటే 100 పౌండ్స్ ఎంతో అయింది. అమ్మ ఇంత అవుతుందా అని అనిపించింది. అది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మాకు. సో అలా భోజనం చేసేసుకొని ఇక్కడ పూజ ఐటమ్స్ షాప్ ఉంటే అయితే వచ్చాము. ప్రతి ఒక్కటి కూడా ఎంత కాస్ట్ ఉందంటే చాలా కాస్ట్ ఉంది. మనకి ఇండియాలో 10 రూపీస్కి వచ్చేది ఇక్కడ 200 రూపీస్ అలా అయితే ఉంది. సో అన్నీ చూసుకున్నాము. సో వచ్చినందుకు గుర్తుగా ఉండాలి అని చెప్పేసి ఒక 2 చిన్న ప్లేట్స్ అండ్ కుందలు అయితే తీసుకున్నాను. దీపావళి అప్పుడు ఎప్పుడైనా యూస్ అవుతాయిలే అన్నట్టు అయితే కొన్ని అయితే కుందులు కూడా తీసుకున్నాను. సో ఇది మా ఫస్ట్ టైం మేము లండన్లో చూసిన మహాలక్ష్మమ్మ టెంపుల్. నాకైతే టెంపుల్ బాగా నచ్చింది. అండ్ ఈస్ట్ హ్యామ్ కూడా చూడదగిన ప్లేస్. మనకు కావలసినవన్నీ కూడా మోస్ట్లీ ఒకవేళ ఇండియా నుంచి పార్సల్ వేయించుకోవాలి అంటే ఎక్స్పెన్సివ్ అవుతుంది అని అనుకుంటే ఈ ఈస్ట్ హ్యామ్కి వెళ్తే మాత్రము మనకి ఏది కావాలన్నా కానీ కంపల్సరీ అయితే దొరుకుతుంది, దొరకదు అన్న డౌటే అయితే అస్సలు ఉంటుంది. అంతే. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.